Hello friends, welcome to Aakarsha Entertainments. Yandamuri Veerendranath గారి సూపర్ డూపర్ హిట్ నవల తులసీదళం నెక్స్ట్ పార్ట్ని వినేసేద్దాం, ఓకేనా? మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా వినేసేయండి తులసీదళం పార్ట్ 3. అన్నయ్య, ఒకసారి తొందరగా రా, పరిగెత్తుకుంటూ వచ్చింది అనిత. చదువుతున్న పుస్తకం పక్కన పెట్టి ఎక్కడికి అడిగాడు శ్రీధర్. చెప్తాగా రా అంది వెనక్కి తిరుగుతూ. రాత్రి 9 అవుతోంది. వర్షం వచ్చే సూచనలు కనబడుతున్నాయి. గాలికి కిటికీ తలుపులు ఊగుతున్నాయి. దూరం నుంచి హోరుమని చప్పుడు చేస్తూ వస్తున్న గాలి వెన్నులోంచి చలి పుట్టిస్తోంది. ఎక్కడో సముద్రంలో వాయుగుండం ఏర్పడినట్టు ఒక భయంకరమైన ప్రళయాన్ని సూచిస్తున్నట్లుగా ఉంది వాతావరణం. అతడు కిటికీ తలుపులు వేసి బయటకొచ్చాడు. మెయిన్ హాల్ లైట్లు వెలుగుతున్నాయి. మేడ మీద నుంచి దిగబోతూ ఆగాడు. హాల్లో మధ్యగా సోఫా సెట్లు, మధ్యలో బల్ల, పెద్ద సోఫాలో భార్య కూర్చొని ఉంది. పక్కనే స్టూల్ లాక్కొని అనిత కూర్చొని ఉంది. ఎదురుగా నారాయణరావు ఉన్నారు. శ్రీధర్ వీళ్లను చూడటం లేదు. అతడి దృష్టి మధ్యలో ఉన్న స్టూల్ మీద పడింది. ఆ స్టూల్ మీద చదరంగం అట్టలాంటిది ఉంది. అలికిడికి తలెత్తి చూసిన అనిత, రారా, నీకోసమే ఆగాం అంది. అతడు కిందికి దిగాడు. ఏంటది? మనింటికి <laughs> దయ్యం వస్తుందట అంది శారద నవ్వుతూ. మీ చెల్లెలు స్కూల్లో ఏదో నేర్చుకుని వచ్చి మనకి చూపిస్తోంది అంది. శ్రీధర్ అనితకి మధ్య 14 ఏళ్ల తేడా. దయ్యమేమిటి అని వచ్చి కూర్చుంటూ బల్ల మీద ఉన్న అట్టని చూశాడు. ఔజా బోర్డ్ తనలో తను అనుకున్నాడు. అనిత ఎప్పుడూ అంతే, ఏదో ఒక కొత్త విషయం తీసుకొచ్చి ఇంట్లో అందరినీ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. అతడు ఈ బోర్డ్ సంగతి తనకి తెలియనట్టు నటిస్తూ మొహం మామూలుగా పెట్టి కుర్చీ లాక్కుని కూర్చున్నాడు. ఏంటిది చెప్పు అని అడిగాడు. గాలిలో దయ్యాలుంటాయి తెలుసా అని అడిగింది. ఆమె అమాయకమైన మొహంకేసి పెద్ద కళ్ళేసి చూస్తూ, గాల్లో అన్నమాటేమిటి, మనుషుల్లోనూ ఉంటాయి అన్నాడు. అనిత కోపంగా, అదిగో మాట మారుస్తున్నావు అంది. సరే మార్చంలే, చెప్పు. దీనిమీద వేలు పెట్టు అంది చిన్న ప్లాస్టిక్ ప్లేటు ఇస్తూ. అది క్యారంబోర్డ్ స్ట్రైకర్లా ఉంది. ఆ పెట్టి కళ్ళు మూసుకోండి అందరూ, నేను ప్రశ్న అడుగుతాను, ఎవరూ తోయకూడదు. ఊరికే వేళ్లు పెట్టి ఊరుకోవాలంతే. ఆ బిళ్ళ దానంతటదే ఆన్సర్ చెప్తుంది. శ్రీధర్ నవ్వి, ఎలా చెప్తుంది అని అడిగాడు. చెప్పాగా గాల్లో ఆత్మలుంటాయని, అవి బిళ్లను తోస్తాయి. శారద ఉత్సాహంగా ముందుకు వంగి బోర్డును చూస్తోంది. నారాయణరావు మొహంలో ఏ భావమూ లేకుండా కూర్చొని ఉన్నాడు. ఇంత చిన్న వయసులో ఇంత గాంభీర్యత ఎలా సంపాదించాడు? నోటి వెంట బయటికి రాలేని మాట గుండెల్లో నిశ్శబ్దంగా నిక్షిప్తమైపోయిందా? శ్రీధర్ చెల్లెలి వైపు చూశాడు. ఏం ప్రశ్న అడుగుతావు?
ముందు వేలు పెట్టు అంది అతని చెల్లెలు. అతడు నవ్వుతూ చూపుడు వేలుని బిళ్ల మీద ఆంచాడు. అంతా కూడా అంది అనిత పట్టలేని హుషారుతో. మిగతా ఇద్దరూ వేళ్లు పెట్టారు. చితిలో కాలుతున్న శవం మధ్యలో పైకి లేవకుండా కర్రలతో నొక్కిపెట్టినట్టు స్ట్రైకర్ మీద వేళ్లు. అందరూ కళ్ళు మూసుకోండి అంది అనిత. ఆమె కంఠం ఎగ్జైట్మెంట్తో వణుకుతోంది. నలుగురు కళ్ళు మూసుకున్నారు. అందరూ ఎవరో ఒకరిని చనిపోయిన వాళ్ళని తలుచుకోండి. అతడికి తల్లి జ్ఞాపకం వచ్చింది. తండ్రి జ్ఞాపకం వచ్చాడు. తండ్రి అవునంటే తను కాదనే తల్లి. ఇప్పుడు ఆ బిళ్ళని తోయడానికి కూడా ఆ ఇద్దరి ఆత్మలు బ్రతికి ఉన్నప్పటిలాగానే దెబ్బలాడుకుంటాయా? అతనికి నవ్వొచ్చింది. మాటిమాటికి ఎందుకు నవ్వొస్తోంది? అదంత మంచిది కాదు. అలా తలుచుకుంటూనే ఉండండి. నేను ప్రశ్న అడుగుతాను, కళ్ళు తెరవకండి. అనిత కళ్ళు మూసుకునే ఏదో ప్రార్థిస్తుంది. ఆత్మని ప్రార్థిస్తుందా? ఆత్మంటే చనిపోయిన వాడి మనసు. మనిషి చనిపోతే ఆత్మ దేవుణ్ణి చేరుకుంటుంది, లేకపోతే దయ్యం అవుతుంది. రెండే మార్గాలు. మరి ఆత్మ ఇప్పుడు వస్తుందంటే అది దేవుణ్ణి చేరుకోలేదన్నమాటేగా. అంటే దయ్యమైందన్నమాట. దయ్యాన్ని ప్రార్థించటం. దూరంగా ఉరుముతోంది. గాలి రివ్వున వీస్తోంది. ఎక్కడో పిడుగుపడిన చప్పుడు. ఇల్లంతా నిర్మానుష్యంగా ఉంది. రామయ్య అలికిడి వినిపించడం లేదు. గాజు అద్దాల్లోంచి బయట జల్లు శవం మీద విసిరిన పువ్వుల్లా పడుతోంది. అనిత ప్రశ్న అడిగింది. నేను పాసవుతానా? అందరూ బిళ్ల మీద వేలు పెట్టి ఉంచారు. ఒక్క క్షణం, రెండు క్షణాలు, నిమిషం గడిచాయి. అనిత వేలుతో బిల్లని తోయడానికి ప్రయత్నించింది. శ్రీధర్ వేలి కింద అది కదలడం లేదు. అతడికి నవ్వొస్తుంది. కాని ఆ నవ్వు చూస్తే చెల్లెలు ఉక్రోషంతో ఉడుక్కుంటుందని బిగపట్టాడు. ఇంకో అర నిమిషం గడిచింది. అనిత అకస్మాత్తుగా, ఇక్కడెవరూ దయ్యాన్ని నమ్మని వాళ్లున్నారు అంది. శారద భర్తవైపు చూసింది. శ్రీధర్ నవ్వి వేలు తీసేస్తూ నేనే అన్నాడు. మీ ముగ్గురు ఆడండి. మళ్లీ ముగ్గురు కళ్ళు మూసుకున్నారు. అనిత అడిగింది, నేను పాసవుతానా? ఒక్క క్షణం నిశ్శబ్దం. కిటికీ తెరలు నెమ్మదిగా కదిలాయి. అదిగో దయ్యం వస్తోంది అన్నాడు శ్రీధర్. ఎవరూ మాట్లాడలేదు. అతను బిళ్ళని చూశాడు. అది కదులుతోంది. నెమ్మదిగా, నెమ్మది నెమ్మదిగా మీదున్న మూడు వేళ్లని మోసుకుంటూ కదులుతోంది. అనిత కళ్ళు తెరిచి బిళ్ళ స్థానభ్రంశాన్ని పొందటం చూసి ఎగ్జైట్మెంట్తో ఊపిరి బిగపట్టి మళ్లీ కళ్ళు మూసుకుంది.
అనిత అమాయకురాలు, లోకజ్ఞానం తెలియనిది కావచ్చు, కానీ డ్యామ్ ఇంటెలిజెంట్. ఒక దయ్యం కాదు, 100 దయ్యాలు కలిసినా అనితని పరీక్ష ఫెయిల్ చేయించలేవు. అతడు కళ్ళు చిట్లించి చూశాడు. బిళ్ళ అవును కాదు వైపు కాకుండా మూడో అంకె వైపు వెళ్తోంది. ఇదేదో కన్ఫ్యూజియస్ తాలూకు దయ్యమై ఉంటుంది. అనిత 3 సంవత్సరాల వరకు పాసవదా? ఇది చూస్తే ఏడుపు వదిలిపెట్టదు. అతను చెల్లెల వైపు చూశాడు. కనురెప్ప కొద్దిగా తెరిచి బిళ్ళ ఎటువైపు వెళ్తుంది అన్నది చూస్తున్నదల్లా అన్నయ్య తనని గమనిస్తున్నాడని తెలియగానే చప్పున మూసేసుకుంది. బాగా నవ్వొచ్చింది అతడికి. ఆమె వేలుతో దాన్ని అవును వైపు తొయ్యాలని చాలా క్యాజువల్గా ప్రయత్నం చేస్తోంది. మరి బిళ్ళ మూడో వైపుకెందుకు వెళ్తోంది? అతడు నారాయణరావు వైపు చూశాడు. అతడి పెదవి కొద్దిగా వంగి చిరునవ్వుని సూచిస్తుంది. ఎప్పుడూ నవ్వని అతడి మొహంలో నవ్వు ఈసారి చిత్రంగా ఉంది. అతడి వేలు వైపు చూశాడు. చూపుడు వేలు మీద నరం కదులుతోంది. కండరం బిగుసుకుంది. అంటే అతను ఫోర్స్ ఉపయోగిస్తున్నాడన్నమాట. కాదు వైపు. అనిత ఫెయిలవ్వాలి. నారాయణరావు చదువుకోలేదు. మూగా చెవిటి పాఠశాలలో కూడా చదువుకోలేదు. అనిత పాసవటం అతడికి ఇష్టం లేదు. మూగవాడు ప్రేమకి అనర్హుడని ఎవరన్నారు? ఆ మాటకొస్తే ప్రేమే మూగది. బిళ్ళ 3 దాటింది. ఏ వైపు కదులుతోంది? అనిత బలమంతా ఉపయోగించి అవును వైపు తోయటానికి ప్రయత్నం చేస్తోంది. అయినా బిళ్ళ పైకే వెళ్తోంది. శ్రీధర్కి చప్పున ఒక విషయం అర్థమైంది. న్యూటన్ చలన సూత్రం ప్రకారం 2 పరస్పర విరుద్ధమైన పదంలో పయనిస్తున్న శక్తులు దిశని మార్చుకుంటాయి. బిళ్ళ అట్టమీద నుంచి కిందికి జారిపోవడంతో అందరూ కళ్ళు తెరిచారు. ఈ దయ్యం బ్యాలెన్స్ లేని దయ్యం అయి ఉంటుంది, మళ్ళీ ఇంకోసారి ట్రై చేయి అన్నాడు శ్రీధర్ చెల్లెలి వైపు చూస్తూ. అప్పటికే అనిత మొహం ఉక్రోషంతో ఎర్రబడింది. చెల్లెలి నిరాశను గమనించిన శ్రీధర్, ఈ వేళ్లు పెట్టి కదపటం లేకుండా దానంతట దాన్నే కదిల్చే దయ్యం నాకు తెలుసు అన్నాడు. గదిలో ఒక్కసారిగా చైతన్యం వచ్చింది. అనిత ఉత్సాహంగా ఎలా అంది. గదిలో ఒక మూల ఫ్లవర్ వాజ్ దగ్గర నిలబడ్డ రామయ్యతో ఒక పెద్ద పళ్ళెం స్టవ్ తెమ్మన్నాడు శ్రీధర్. అందరూ అతని వైపు ఆసక్తిగా చూస్తూ ఉంటే పళ్ళెంలో నీళ్లు పోసి అందులో స్టవ్ పెట్టాడు. ఒక నిమిషం గడిచింది. ఏం జరుగుతుందిప్పుడు? ఆతృత పట్టలేక అడిగింది అనిత. దయ్యం వస్తోంది, అదిగో చూడు. అందరూ కిటికీ వైపు చూశారు. ఎర్ర కర్టెన్ గాలికి అలలు అలలుగా ఊగుతోంది. నిజంగానా అంది అనిత నమ్మలేనట్లు. చూడు, దానంతటదే స్టవ్ని కదుపుతుంది అన్నాడు శ్రీధర్ గంభీరంగా. అనిత స్టవ్నే కనార్పకుండా చూస్తుంది.
చెప్పు దయ్యం, మా అనిత పాసవుతుందా? పాసయ్యేటట్టయితే ఒకసారి, అవనట్టయితే 2 సార్లు కొట్టు అన్నాడు శ్రీధర్. ఏంటి? అరిచింది అనిత. అదే చెప్తుందా? ఆ, అదే చెప్తుంది చూడు అన్నాడు శ్రీధర్. అనిత ఎగ్జైట్మెంట్తో పట్టలేక కుర్చీలో నుంచి లేచి నిలబడింది. కుర్చీ కోడుని బిగించి పట్టుకున్న ఆమె చేతిని చూస్తుంటే ఆమె ఎంత టెన్షన్గా ఉందో తెలుస్తోంది. క్షణాలు నెమ్మదిగా గడుస్తున్నాయి. చెప్పు దయ్యమా, స్టవ్ని పైకి కదల్చటం ద్వారా చెప్పు, మా అనిత పాసవుతుందా? చాలా గాఢమైన నిశ్శబ్దం. అసహనంగా కదలబోయిన శారద చప్పున ఆగిపోయింది. స్టవ్ కదులుతుంది. ఆమె ఊపిరి బిగపట్టింది. అనిత విషయం అయితే అసలు చెప్పక్కర్లేదు. కుర్చీలో నుంచి దాదాపు గెంతబోయింది. ఏ భావమూ లేకుండా చూస్తుంది నారాయణరావు ఒక్కడే. స్టవ్ నీళ్లల్లో ఒకసారి లేచిపడింది. కంగ్రాచ్యులేషన్స్ అన్నాడు శ్రీధర్ చెల్లెలి వైపు చూస్తూ. ఆమె ఈ అభినందనల్ని స్వీకరించే స్థితిలో లేదు. థ్రిల్తో మనసు నిండిపోయింది. ఏ క్లాస్లో పాస్ అవుతాను? ఫస్ట్ క్లాస్ అయితే ఒకసారి, సెకండ్ క్లాస్ అయితే 2 సార్లు, థర్డ్ క్లాస్ అయితే 3 సార్లు అంది అనిత. మళ్లీ నిశ్శబ్దం. అర నిమిషం తర్వాత స్టవ్ ఒకసారి కొట్టింది. ఈసారి అందరూ అనితకి కంగ్రాచ్యులేషన్స్ చెప్పారు. అనిత దీని గురించి ఆలోచించడం లేదు. రేపు ఈ విషయం స్కూల్లో చెప్తే వచ్చే థ్రిల్ గురించి ఆలోచిస్తుంది. దానంతట అదే స్టవ్. ప్రపంచంలో 8వ వింత. తమ ఇంటికి దయ్యం వచ్చిన సంగతి స్కూల్లో అందరికీ తెలియటం, వాళ్లు తనని ప్రశ్నలు అడుగుతూ ఉండటం ఊహించుకుంటోంది. ఆమె ఆలోచనలో ఉండగానే శ్రీధర్ లేచి ఇక చాలు అన్నాడు అక్కడ్నుంచి వెళ్ళిపోవడానికి సిద్ధమవుతూ. ఒక్క ప్రశ్న అంది అనిత. ఆఖరిది మరి అడుగు అన్నాడు శ్రీధర్. అనిత స్టవ్ వైపు ఉత్సాహంగా చూస్తూ, వదినకి పాపెప్పుడు పుడుతుంది? 1 సంవత్సరమా 2 సంవత్సరాలా అని అడిగింది. శారద ముఖం తెల్లగా పాలిపోయింది. ఈ టాపిక్ వచ్చినందువల్ల ఆందోళనగా చూశాడు శ్రీధర్. నారాయణరావు అలాగే కూర్చొని ఉన్నాడు. స్టవ్ కదల్లేదు. శ్రీధర్ లేస్తూ, అనిత టైం అయింది, ఇక చదువుకో అన్నాడు. అబ్బా, ఇంత వర్షం కురుస్తుంటే చదువేంటి బాబూ, ఈ చలిగాలిలో వేడివేడి పకోడీలు తింటే అంటూ సపోర్ట్ కోసం వదిన కేసి చూసింది. శారద మాట్లాడే మూడ్లో లేదని గ్రహించిన శ్రీధర్, కోడీ లేదు పకోడీ లేదు, వెళ్ళి పడుకో అని తన గదిలోకి వెళ్ళిపోయాడు. శారద అతన్ని అనుసరించింది. సడన్గా అక్కడున్న వాతావరణంలో ఏదో మార్పు వచ్చినట్లు గ్రహించి అనిత మరి మాట్లాడకుండా తన గదిలోకి వెళ్ళిపోయింది.
అనిత గది ఆ ఇంటి మేడ మీద వరండాలోకి వెనుక వైపు ఉంది. ఆ గది కిటికీ దగ్గర కూర్చుంటే బంగ్లా వెనుక వైపు అంతా కనబడుతుంది. ఆమెకు రాత్రిళ్ళు అక్కడ కూర్చుని బయటకు చూస్తూ ఉండిపోవడం అలవాటు. ఆ రాత్రి ఆ దృశ్యం చాలా భయంకరంగా ఉంది. విసురుగా వీస్తున్న గాలికి దూరంగా వేప చెట్టు దయ్యం పట్టిన దానిలా అటూ ఇటూ ఊగుతోంది. మెరిసినప్పుడల్లా జల్లు తెల్లగా మెరుస్తోంది. మూసి ఉన్న అద్దాల అవతల నుంచి గాలి విసురు తెలుస్తుంది. చీకట్లోకి చూస్తూ కూర్చోవడం అలవాటయ్యాక టైం తెలీదు. ఆమెవి పెద్ద ఆలోచనలేవీ కావు, అమాయకమైన ఆలోచనలు. దయ్యం దయతల్చి వదినకో పాపను పుట్టిస్తే, దయ్యం దయతల్చి బావకి మాటలు తెప్పిస్తే. గది గుమ్మం దగ్గర చప్పుడైతే చప్పున తల తిప్పి చూసింది. నారాయణరావు. నారాయణరావు గుమ్మం పట్టుకుని అలాగే చూస్తూ నిలబడ్డాడు. ఆమె కూడా కూర్చున్న చోటు నుంచి కదల్లేదు. అతడి మొహం భావరహితంగా పేలవంగా ఉంది. నిస్తేజమైన కళ్ళు ఎప్పుడూ ఏదో విపత్తును సూచిస్తున్నట్లే ఉంటాయి. ఆ కళ్లల్లో జాలితో కూడిన అభ్యర్థన. ఆమెకి జాలేస్తుంది. జాలి ప్రేమ కాదా? ఆమె తేరుకుని రా బావా అనబోయింది. అంతలోనే అతడు అక్కడ్నుంచి కదిలి వెళ్ళిపోయాడు. ఆమె అలాగే కూర్చుని ఉంది. గదిలోని నిశ్శబ్దం భయంకరంగా తోచింది. వెళ్ళి టేప్ రికార్డర్ ఆన్ చేసింది. ఆమెకి ముఖేష్ పాటలంటే ఇష్టం. సన్నగా పాట వినిపిస్తుంది. ఆమె పక్క మీద వాలి పైకప్పుకేసి చూస్తూ పడుకుంది. దూరంగా చెట్టుకొమ్మ విరిగిన చప్పుడు, మళ్లీ నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దంలోంచి సన్నగా పాట, జానే చలే జాతే హై కహా దునియా సే జానే వాలే. అంటే వెళ్ళిపోయిన వాళ్లంతా ఎక్కడికి వెళ్తున్నారు? ఈ ప్రపంచాన్నుంచి వెళ్ళిన వాళ్లంతా. ఆమెకెందుకో ఆ సమయంలో ఆ పాట రావడం అంత బాగా అనిపించలేదు. శారదకి పిల్లలు పుడతారా? దయ్యాలున్న మాట నిజమేనా? నిజంగా అనితకి దయ్యం కనిపిస్తుందా? ఇవన్నీ తెలుసుకోవాలి అంటే తులసీదళం నెక్స్ట్ ఎపిసోడ్ని ఖచ్చితంగా వినాల్సిందే. ఈ స్టోరీ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ కామెంట్స్ని యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా తప్పకుండా నాకు తెలియజేయండి. అలాగే మీకు ఏదైనా స్టోరీ వినాలి అని అనిపిస్తే కామెంట్ బాక్స్ ద్వారా దాన్ని కూడా మీరు నాకు తెలిసేటట్టు చేయొచ్చు. మీరు వినాలనుకునే నవల్ని కూడా మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. కానీ దయచేసి ఆకర్ష ఎంటర్టైన్మెంట్స్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరీ నా స్టోరీని వినండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్లే విన్నట్టు కనిపిస్తుంది. ఓకేనా? మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care and have a nice day.